మొత్తం ఇట్లా ఆకాశంలో తీసుకెళ్ళిపోతా, అంతా సూపర్ డ్రైవింగ్ చేస్తాను నేను.
హెవీ డ్రైవర్.
ముందే హెవీ రైడర్ నీయాల.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఇగో
ఇగో గాయస్, మళ్ళీ ఉంటే స్పందన నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, లేకపోతే పోతుంది. నరేష్ నాకు గుండె ఇట్లా గట్టు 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 కూడా కొట్టుకుంటుంది.
పోయిరా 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 మావా.
బాగానే పోతుంది.
మంచిగా పోతుంది అని కూడా. అయ్యా
కిటికమ్మ చేసింది.
అయ్యా మెంటల్ నాకు ఉద్దేశమా?
అరే నేను కిందికి వస్తున్నా, నాకు భయం అవుతుంది.
నీకుంది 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 అది కన్ఫర్మ్.
కుదంగా నేను ఎట్లా వెళ్ళిపోయిండు.
జల్దీ వీళ్ళు డ్యామేజ్ అయిపోయింది, ఇరిగిపోయింది మొత్తము కారు. ఎట్లా నడిపిస్తున్నావు? ఓడిచ్చింది కార్ డ్రైవింగ్ అసలు?
నేర్చుకుంటున్నామన్నా.
డ్రైవింగ్ లైసెన్స్ ఎవరిచ్చింది నీకు ఫస్ట్? మీ ఏం వీళ్ళు
మా వాళ్ళని పిలుస్తున్నా అన్న, ఆగనా?
ఇంట్లో
అరే అన్న మాకు ఆగనా?
అరే ఆగు నిమిషం. అరే ఆయన తాళాలు తీసుకుంటుండు వ్యాన్.
ఇంట్లో వీళ్ళు
అరే మళ్ళా నువ్వు
ఎవరో కన్నా నేర్పించి నన్ను దిగి వెళ్ళిపోయిండు కూడా.
ఏం కాదు, ఇట్లా లైట్ టచ్ అయింది అంకుల్.
ఎందుకు తీసినావు కొత్త బండి?
అరే నేర్చుకుంటా అంటే ఇయ్యరా ఇక భయపడతారని నేను చెప్పకుండా తీసుకొచ్చిన. So
So welcome back
Welcome back to
welcome back to Harika Spandana family.
to Harika Spandana family. So ఈరోజు అయితే మేము పొద్దున పొద్దున మమ్మల్ని అయితే నిద్ర లేకుండా లేపింది.
నిద్ర లేపాలా
8 గంటలకే లేపినా
ఈ కారు కొనుడేమో కానీ మాకు ఏమంటారు,
టార్చర్ ఎక్కువైంది మొత్తం ఈమెది. ఇప్పుడు ఏమో కార్ నేర్చుకుంటుందంట, ఏమో అందరూ అమ్ముకొని ఉంటుంది.
ఇప్పుడు బరాబర్ నేర్చుకోవాలి. ఇగో మా ఇంట్లో ఇట్లా బయటికి కార్లేట్ అయినా తీసుకోవాలి, ఇట్లా ట్యాంక్ బండ్ దాకా తీసుకోనంటే నాకు టైం లేదు, నేను తీసుకోవను అదే
అరే నీకు కారే
కాదు కాదు,
మాట్లాడుతున్నా డాడీ.
పడదు కదా,
నీకు కార్లో కూర్చుంటే ముంగడ కనిపిస్తుందా?
నాకు కనిపిస్తే కళ్ళు ఉన్నాయి కదా,
కళ్ళు కాదు, కింద సీట్ ఉండాలా మంచిగా, పెద్దది, హైట్ ఉండాలా.
హైట్ అవసరం లేదు. కారు బండ్లు నేర్చుకొని హైట్ కావాలి, కార్ నేర్చుకుని హైట్ అవసరం లేదు.
నాకు బండే రాదు,
ఇగో నాకు కారు వల్ల కరెక్ట్, కానీ ఇప్పుడు వెదర్ చల్లా మంచిగా ఉంది, అట్లా ట్యాంక్ బండ్ పోదామంటే ఎవరు పట్టుకోవతలేడు. నేనే కారు నేర్చుకున్నాను, నా అంతా నేను పోవచ్చు కదా, అందుకే నేర్చుకుంటాను. నేను నేర్చుకొని హారికకు నేర్పిస్తా.
సరే నేర్చుకోమాలా, మాకు ఏం మేమైతే ఎక్కమమ్మ నీ కార్, ఇదైతే చెప్తున్నా.
నీకు ఈ డూరి ఈయనకి కూడా కారు వచ్చా నీకు?
మళ్ళా వచ్చు, డాక్టర్ డ్రైవింగ్ నేర్చుకున్నా.
మాకు వచ్చు కానీ మేము పో
ఇగో ఇప్పుడైతే నేను కార్ నేర్చుకుంటా, మస్తు అయిపోతుంది. ఊరికి అందరిని అడుక్కున్నాడు, మనకు సెట్ అవుతుందా? మనం వెనకాల కూర్చోని నరేష్ ఇల్లు నాకు వస్తుంది. నేను 2 days నుంచి ట్రై చేసిన, అందుకే నేర్చుకున్నా.
హారిక నువ్వు కూర్చో.
పెళ్ళి లేరు, పిల్లలు లేరు, మనకి పీకినా కూడా ఎవరు పట్టించుకోడు. ఎక్కువ కారు
ఏ వద్దు వద్దు వద్దు, మేము
ఓరే జల్దీ ఎక్కు.
వద్దు.
ఇంకా
ఆగే ఎక్కు.
అరే ఇగో నేను చస్తా, నాతో పాటు ఇల్లు కూడా చావాలా, మెల్ల తప్పించుకోని.
చాలా లైఫ్ చూడాలా.
ఇప్పుడు నాకేమన్నా అయితే
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
నేనైతే ఇప్పుడు నరేష్ని మొత్తం ఇట్లా ఆకాశంలో తీసుకెళ్ళిపోతా, అంతా సూపర్ డ్రైవింగ్ చేస్తాను నేను.
Heavy driver.
నేను ముందే హెవీ రైడర్ నీయాల.
ఇప్పుడు అలాగే ఉంటదా?
తప్పండి, అగో ఆయన దిగిపోయిండు.
ఏ మీరు వేస్ట్ గా ఉన్నారేంద్రా, మీరు భయపడుతున్నారు.
ఏ ఎక్కమమ్మా ఏమో.
పిరికి కానీ ఇట్లా పడుతున్నావు.
పిరికి అని, ఆ పిరికి అని ఏమని అనుకో, నీ కారు మాత్రం
ఫస్ట్ నువ్వు మంచిదాన్ని లేదు, నీకుంటే నడుపు పో.
చీ, మీకు ధైర్యం లేదేంది గాయస్? చూసిండ్రా వీళ్ళు?
ఇగో గాయస్ మళ్ళీ ఉంటే స్పందన నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, లేకపోతే తెలుసు కదా బీజిఎం
ఇగో ఉంటుంది
హాస్పిటల్ వీడియో వస్తుంది, హాస్పిటల్ వీడియో.
ఏమొస్తుంది.
మళ్ళీ బ్రెడ్ జామున్ అవన్నీ పట్టుకుని పోవాలి.
చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు. నేను మంచిగా నడుపుతా. నెక్స్ట్ మీరు నా అంత నెక్స్ట్ ఇప్పుడు నాకు నేర్చుకున్నాను, నాకు లైసెన్స్ వస్తుంది, అప్పుడు మీరు నాతోనే తిరగాల మరి.
బండే రాదు నీకు.
ఎక్కువ జల్లి నడు వెళ్ళిపో.
గైస్ అందరు మళ్ళీ తిరిగి రావాలని చెప్పి ప్రేయర్ చేయండి.
ఊరికే టార్చర్ చేస్తున్నాను నేను.
ఇది ఇప్పుడు డోర్ పెట్టేసిన,
అన్నా నువ్వు జాగ్రత్త, ఈమె కాదు.
సీట్ బెల్ట్ వేసుకోనా?
కాదు ఎన్ని గేర్లు ఉంటాయో తెలుసా నీకు?
సీట్ బెల్ట్.
ఎన్ని గేర్లు అవన్నీ తెలియదు ఎట్లా
అన్న ఇప్పుడు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. బండి నేర్పిస్తున్నా.
ఏడేమవుతుంది?
ఎక్కుతున్నావు? ఫస్ట్ నాలెడ్జ్ ఉండాలి కొంచెం అన్న. మ్యాథ్స్ తెలుసా?
5 గేర్స్ ఉంటాయి,
అయ్యా సరే.
మనకు కూడా తెలియదు కదా ఇప్పుడు ఆమె ఏమన్నా
ఒకటి రివర్స్ ఉంటుంది.
క్లచ్ ఏడు ఉంటా? క్లచ్
అనాల్సి వస్తుంది.
క్లచ్చా లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
దీని ఏమంటారు?
దీన్న స్టీరింగ్ అంటారు, దీన్ని యాక్సిలేటర్ అంటారు, దీన్నేమో అదేమంటారు గేర్ అంటారు.
హ్యాండిల్. ఫోన్ వద్దు వద్దు. మళ్ళీ కీస్ ఆన్ చేయవా?
ఇప్పుడు ఫస్ట్ మనం ఎప్పుడైనా సేఫ్టీ ప్రికాషన్స్ మెయింటైన్ చేయాలి. ఫస్ట్ మనం ఇది పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.
బెల్ట్ పెట్టుకో, సీట్ బెల్ట్.
అసలు మనకు అవసరం లేదు, మనం లెర్నర్ కదా, మనకు సీట్ బెల్ట్ ఎందుకు?
ఏ మూతి పలుకుతుంది, ఉన్నది మూతి చెప్పడం పలిగిపోతుంది మొత్తం. అది పెట్టుకో.
అరే వద్దురా లయడా, అవన్నీ మనం భయపడం, మనం సేఫ్ కోసం చూడు.
పో.
నువ్వు కాలు ఎంత నీట్గా నడుపుతున్నా నేను.
అయిపోయింది, అర్థమైపోయింది సేఫ్టీ.
ఇగో స్టార్ట్ చేస్తున్నా,
పో
చెయ్యి
చాలా ఆన్ చేయాలి.
స్టార్ట్ అయితే లేదు.
ఆన్ చేయి. గేర్ వేసినావా?
అన్నా.
అన్న నువ్వే నడుపు, నువ్వు నన్ను నడుపు అంటే నేను నడుపుతున్నాను, మీరు వినొద్దు. నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుండ ఆయన, నేనే నడుపుతా,
వినిపించిందిలే మాకు, నువ్వేమన్నావో.
ఆయన జస్ట్ చెప్తుండు.
కింద ఒక్కనికి వస్తా.
ఇక మీరు డిస్టర్బ్ చేస్తున్నా అబ్బా, చాలా న్యూసెన్స్ చేస్తున్నా. నేను ఇది వేసేస్తున్నా. ఇది ఏంది పడతలేదు,
నాన్న నొక్కుతున్నావు, నేను నొక్కు.
ఏది
ముందు అటు సైడ్ అటు ఉంది కదా.
ఇదా ఇదా? ఇగో బాయ్ గాయస్, నేను వస్తున్నాను. 1 minute 2 minutes నేను అట్లా ఒక రౌండ్ కొట్టేసి వస్తా.
సరే పో.
పో. అరే స్టార్ట్ చేసి
నేను కార్ ఆన్ చేసిన గాయస్, చూడండి ఆన్ చేసిన.
పోను పో ఫస్ట్.
అమ్మో ఈమె ఏం చేస్తుందో.
దగ్గర పోయి వెనకాలకెళ్ళి వచ్చి గుద్దుతాను.
ఏ తుమ్మినా
అయ్యో తుమ్మిండు నరేష్, నరేష్ తుమ్ముతుండు.
ఎందుకు తుమ్ముతున్నావు రా?
ఆగమరు నిమిషం.
నాకు తుమ్మేటప్పుడు బండి నడిపేటప్పుడు ఎందుకు తుమ్మాలా?
అది వచ్చింది మళ్ళీ నేనేం చేయాలా?
నీ దరిద్రం అది.
తుమ్మద్దు అట్లా.
సరే తుమ్మ పో.
తూ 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 పోదామా?
నా మీద ఉంచుతుంది తుత్తు అని.
ఇంకా ముఖమే ఉంచలే.
అయ్యో
ఇంకెంతసేపు ఈయనే వేసినట్టుంది మొత్తం.
అసలు ఆమె కడ్లను కూడా కదులుతలే బండి మన ఏడుచుకుంటుందంట.
బండి కదా కారా
అయ్యో సారీ కార్ అంట గైస్.
అంటే చేయలేదు ఫస్ట్ లాగా.
అందుకే మీ అక్క నేను వీడియోలు ఉండొద్దు అనేది. ఏమైంది? పోతుంది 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 పోతుంది.
కాలు కాలు
పోతుంది నరేష్, నాకు గుండె ఎట్లా గట్టు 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 కూడా కొట్టుకుంటుంది.
పోయిరా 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 మావా.
Many, many minutes later.
అరే ఏ వెళ్ళిపోదాం భయ్యా, వచ్చేటట్లు లేరు మనకి.
ఏ కాని పని నడు, వెళ్ళిపోయాడు. ఇక నువ్వు కూడా నేర్చుకుంటే అయిపోతుందా? ఆమె తర్వాత నువ్వు.
నువ్వు నేర్చుకున్నాక నేను నేర్చుకుంటా.
నేను నేర్చుకోను ఇప్పుడు, నాకు టైం పడుతుంది.
పోతుంది భయ్యా సూపి కారు బాగానే పోతుంది.
మంచిగా పోతుంది. అని కూడా. అయ్యా
పిల్లమ్మ చేసింది.
అయ్యా మెంటల్ నాకు ఉద్దేశమా?
అరే నేను కిందికి వస్తున్నా హారిక, నాకు భయం అవుతుంది.
నీకుంది, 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 అది కన్ఫర్మ్.
నేను దిగుతున్నా బండి వెళ్తలేదు.
మెంటల్ మనం చూసుకోవా హారిక? అరే నువ్వు
మా కారు ఏదో డెంట్ పడ్డది కారుకి. ఎవరిచ్చి నీకు లైసెన్స్? ఎవరిచ్చారు?
నేర్చుకుంటున్నా లైసెన్స్ లేదు.
ఎవరికి ఇచ్చినావు? ఏం నడుపుతున్నావు కారు? అటు చూడు, డ్యామేజ్ చూడు.
అన్న గుద్దలేను అన్న, ఇంకా నేను ఇంకా
వీళ్ళు మీ వాళ్ళు, వీళ్ళు నీకు లైసెన్స్ ఉందా? వీళ్ళు
నాకు లైసెన్స్, నేను లర్నింగ్ నేర్చుకుంటున్నా.
వీళ్ళు మేయన్ వీళ్ళు ఏది మొత్తం డెంట్ పడ్డది, మొత్తం ఖరాబ్ అయింది నా కార్ అంతా.
అరే మనం మొత్తం
నా కార్ అంతా ఖరాబ్ అయిందమ్మా. వీళ్ళమ్మ ఫస్ట్ వీళ్ళు.
అరే ఆమెకి రాదా? నాకు తెలిసి చూసుకోలే.
అరే నేను వీళ్ళు పక్కకి వెళ్ళిపోయాను.
వీళ్ళు డ్యామేజ్ అయిపోయింది, ఇరిగిపోయింది మొత్తము కారు. ఏ ఎట్లా నడిపిస్తున్నావు? ఓడిచ్చింది కార్ డ్రైవింగ్ అసలు?
నేర్చుకుంటున్నామన్నా.
డ్రైవింగ్ లైసెన్స్ ఎవరిచ్చింది నీకు ఫస్ట్? మీ ఏం వీళ్ళు?
అయ్యా చక్కగా మాట్లాడన్నా, నేను గుద్దలేను ఇంకా నీ బండిని.
గుద్దినావు, ఆడ ఇరిగిపోయింది, రెమ్ము బెండ్ అయిపోయింది. నీకేం తెలుసు? ఎవరిచ్చిన గుద్దింది కాక మళ్ళీ గుద్దినావు, గుద్దలే అంటున్నావు.
ఇది పక్కకు అరే నాకు
అరే నీకు సరిపోయి మళ్ళీ నాకు వస్తుంది, నాకు రాదు మళ్ళీ.
కార్ ఆఫ్ చేయండి ఫస్ట్.
కారు ఆనే ఉంది.
ఎట్లా పడితే అట్లా నడిపిస్తారు బండ్లు.
అన్న కొంచెం కార్ ఆఫ్ చేయవా?
అరే ఆయన ఆమెకు రాదా? జర చేయవా? పక్కన పెట్టు.
అని చెప్పి మళ్ళీ తాళాలు పట్టుకోతే ఏం చేస్తావు? చెప్తున్నా బానే.
అన్న కార్ ఆఫ్ చేయవా?
నేను బండి పెట్టుకుంటా నేను.
అరే ఆగన్నా, అయితే మా డాడీ దగ్గర పిలిచాడు, ఆగు.
మీ వాళ్ళు వీళ్ళు
అన్నా, అన్నా.
మా వాళ్ళని పిలుస్తున్నా అన్న, ఆయన తాళాలు తీసుకుంటుండు వాన్.
అరే అన్న మాకు ఆగనా? అరే మళ్ళా నువ్వు
నేను చెప్తాను మీరు ఆయన జరపమంటారు, కారు ఆయన జరపమంటే ఆయన తీసుకోవాడా?
అన్న ఇప్పుడు ఇచ్చానా? తాళం ఇస్తే ఆయన పగ పెడతామన్నా?
కావాలంటే అవసరమా?
వద్దు, అవసరం లేదు పిల్లలు.
అరే నేను మంచిగానే నేర్చుకున్నాడు, గుద్ద కూడా ఇంకా కొంచెం తాకిందంటే లైట్ తాకింది నరేష్.
అరే ఇంకా దీనికే తాకింది.
తాకిందని రివర్స్ తీసిన నేనే.
హలో అంకుల్, నేను హారికని మాట్లాడుతున్నా.
అరే మా డాడీ పెద్ద లొల్లి చేస్తాడు. హారిక ప్లీజ్ హారిక. అరే ఈమె చెప్పు నరేష్, ప్లీజ్ మా డాడీ లొల్లి చేస్తాడు.
నేనేం చెప్పాలా?
ఆఫీస్ వెనకాల కారు గుద్దేసింది.
పోనీ ఆయన ఇంటలేడు.
ఆయన కారు తాళం గుంజేసుకుండు.
హారిక మా డాడీ పెద్ద లొల్లి చేస్తాడు, అవసరం హారిక, కొత్త కానా.
ఫస్ట్ అయితే సైడ్కి తీయనన్నా బండి, సైడ్ పెట్టుకోరు, సైడ్ పెట్టుకోవాలి.
ఈమెనే తెచ్చింది.
కాదు సైడ్ కట్టే పెట్టానా?
నేర్చుకుంటాను.
ఆయన నిన్ను రమ్మంటుండు.
అరే నేర్చుకోనికి వచ్చినామని చెప్పు.
ఇదేం ప్లేస్?
నాకు తెలియదు, నేను చెప్పా. ఆయన వస్తాడు, లొల్లి చేస్తాడు, కొట్లాడతాడు,
అంకుల్
అరే
నన్ను కొడతాడు మా డాడీ.
ఆయన మీ కారు పార్కింగ్ చేస్తుండు ఆడ వెనకాల, మీ ఆఫీస్ వెనకాలనే.
చెప్తేనేమో అవుతుంది కదా, వాళ్ళు మాట్లాడతారు. ఆయన తాళం తీసుకుని మళ్ళీ ఏం చేస్తావు?
ఆడికి రండి జల్లి.
అరే నేను తాళం తీసుకుని నేను వెళ్ళిపోతుండే నరేష్.
పార్కింగ్ చేస్తుండు
అరే పార్కింగ్ పక్క పెడతాడు రోడ్ మీద, ఏం అందరు వస్తూ పోతారు. అరే వీళ్ళందరూ కనబడతారు ఆడ.
ఆయన, పార్కింగ్ చేస్తుండు. పెద్ద నొల్ల అయితే వాళ్ళు గుద్దకున్నా గుత్తిరి గిద్దిరు అని మాటలు మాట్లాడతారు.
హారిక నేను అసలు ఇంకా గుద్దలే అది నిజం రా. మీరు వీడియో తీస్తుండ్రు కదా, వీడియోలో క్యాప్చర్ అవుతుంది రా. నేను మొత్తం కొంచెం టచ్ అయింది నరేష్.
అయ్యో నీదే తప్పు, నువ్వు ఎందుకు మళ్ళీ అంత స్పీడ్?
ఇప్పుడు ఎవరైనా మనదే తప్ప అంటారు ఆపోజిట్.
టర్నింగ్లా మెల్లగా రావాలా, హారన్ కొట్టి రావాలా అని నేర్పియాలి మీ డ్రైవరు.
నాకు ఆయన పారిపోయిండ్రా, వద్దేసి వెళ్ళిపోయింది వాడిని, ఎటు పోయిందో నాకు అర్థమైతలేదు. ఆయన
అట్లాంటి ఆయన నేర్చుకున్నావు మళ్ళీ నువ్వు.
మా ఇంటికాడ ఉంటాడు. నేను చెప్తున్నా, నేను వాని కార్తాలలో అడుగు మనం.
ఇది పక్కకు పెట్టు మళ్ళా.
నేను ఎవరితో నేను బండి తీపిస్తా
అరే అడుగు తీస్తలేడు ఆయన. భయ అన్న కారు తాళం అన్న, సైడ్ కనే పెడతాం అన్న.
ఏ వీడియో పంచ ఫస్ట్, వీడియో
అన్నా
కాదు సార్,
పంచ.
ఆగన్నా, సైడ్కి
వీడియో ఎందుకు పని చేస్తామన్నా?
ఇందాక ఏందమ్మా నువ్వు ఓవర్ యాక్షన్ మాట మాట్లాడుతావు? ఓవర్ యాక్షన్ గుద్దింది తాకింది కాబట్టి తీసిన కదా.
అవును మరి గుద్దిందా అన్న? తాకిందా అసలు? నువ్వు తాళం ఫస్ట్, నీకు రైట్ లేదు, తాళం తీసుకో, నీకు అర్థమైందా?
ఇయ్యా నేను, ఇయ్యా నేను. మీ వాళ్ళు వీళ్ళు లైసెన్స్ ఉందా?
నీ బండికి ఏమైనా అయితే మేము చేపిస్తాం. నువ్వు లైసెన్స్ ఇస్తాను అడగడానికి నువ్వు ఎవరన్నా?
లైసెన్స్ ఉందా? లైసెన్స్ ఉందమ్మా?
నువ్వు ఎవరు? నీకెందుకు?
ఎవరంటే గుద్దింటే మళ్ళీ ఎట్లా రోడ్ల మీద ఎవరు పడతారు?
తాళం అయిందా బండికి?
రోడ్ల
రోడ్ల మీద ఎవరు పడితే అట్లా నడిపిస్తారా?
అరే ఏం కాలేదా అన్న బండి?
అమ్మ మేము రోడ్ల మీద నేర్చుకోలే అన్న, గల్లీలో ఇది ఎక్కువ పబ్లిక్ రారు.
రోడ్ల మీద ఎవరు పడితే అట్లా నడిపిస్తారా? మరి మళ్ళీ వెళ్ళిపోటు గిట్ట లేదు, నేర్చుకుంటున్నాం అంటే ఏం లేదు. మీరు వచ్చి మనం మాట్లాడుతారు.
అన్న కొత్త కార్ అన్న,
ఆడ కనబడుతుంది అన్న, ఇంకా
కొత్త కార్ అంటే ఎవరు
అన్న ఇలా వీడియో ప్రూఫ్ ఉందన్న, ఏం చేయలేవు నువ్వు,
నంబర్ ప్లేట్ కూడా రాలే, కొత్త కారు.
వద్దు. మీరు వీడాపు ఫస్ట్, ఫస్ట్
అర్థమైందా? ఆడ ఏం కాలేదు చూడు, ఆడ ఏమన్నా
ఓవర్
వీడాపు, ఫస్ట్ వీడాపు.
అయిందా?
యాక్టింగ్ చేస్తుండు బాగా.
నన్ను అడుగుతే తాళం మా డాడీ వచ్చి వస్తుండు, మా డాడీ ఫోన్ చేసినాం.
అస్సలు పని కాదు. ఫస్ట్ మీరు ఏ ఫోన్ చేయరు.
అరే పక్కకన్నా పెడతారు కదా,
మా డాడీ వచ్చి మర్యాద ఇచ్చి మాట్లాడాను నేను ఇందాకనే, మంచి ఉండదు చెప్తున్నా అన్న.
ఈజీ మంచి ఎందుకు మంచిగా ఉండదు?
నీ బండి గుద్దిన కరెక్టే, కొంచెం తాకింది కానీ నీకు మేజర్ డ్యామేజ్ కాలే.
పిల్లు మీ ఫోన్ చేయండి. యాక్టింగ్ చేస్తురా? ఫోన్ చేసినట్టు గిట్ట ఫోన్ చేసినట్టు యాక్టింగ్ చేస్తురా?
అన్న చూపి అన్న, నువ్వు నీ బండి డ్యామేజ్ అయినట్టు చూపి, నువ్వు ఫస్ట్ చూపి.
కనిపిస్తలేదా?
ఏడైంది? ఏమన్నా అయిందా?
కనిపిస్తలేదా? ఎట్లా పడుతారు
ఈ కారు వాళ్ళంతా ఇంతే, అర్థమైందా?
నేను ఇక్కడికి వెళ్ళిపోతాను, నేను తాళం ఇస్తే నేను మోత కారు ఉంటుండను.
బండ్లు?
మా డాడీ తిడతాడానికా నాకు అర్థమైతే మా డాడీకి చెప్పకంటే చెప్పింది మే.
మీ కారు తీసుకొని వెళ్ళిపోతాను.
అరే వీడియో ఒక నిమిషం వీడియో ఆపన నా ప్రయ్య, నాకు టెన్షన్ అవుతుంది.
చెప్తేనే క్లియర్ అవుతుంది.
వీడియో చూస్తే మా అయ్య చూసిండంటే ఇక నాకు తొక్కుతాడు కింద వేసి.
ఉండనే ప్రూఫ్ ఉంటుంది, గుద్దినట్టు అంటుండు ఆయన, ఏం దాకనే లేదు గుద్దినా అంటుండు.
అన్న తాళం అన్న, నువ్వు ఇంత గలీజ్ చేయొద్దన్న అన్న అని పిలుస్తున్నప్పుడు
ఫస్ట్ పెద్దలు పిలిపారు, పెద్దలు పిలిపారు ఫస్ట్. ఎట్లా పడతారు నడిపోయినకి ఏం
తప్పైపోయింది అన్న, సారీ కూడా చెప్పాలన్నా
సారీ చెప్తాం చెప్పినా కదా హారిక, సారీ
ఇందాకేమో నోరు వేసుకొని పెద్ద పెద్ద మాట్లాడు. అప్పుడు ఫస్ట్ ఎప్పుడంటే అయిపోతుండేదా? మరి ఇప్పుడు దాకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
ఇప్పుడు చెప్తున్నాను కదా ఇయ్య అన్న.
సారీ అన్న.
నీయ నేను తాళం మీ వాళ్ళు రాని ఇంట్లో వాళ్ళు రాని ఎట్లా పడితే నడిపోయినకి ఇది ఏమైనా రోడ్ అనుకున్నారు? ఏమైనా వేరే వాళ్ళు ఉంటే చిన్నపిల్లలు ఉంటే గుద్దేస్తుండే, అట్లా ఎక్కిస్తున్నా బండిలో.
అరే
ఏమైంది చాని, బండికి ఏమైంది?
అన్ని నేర్చుకుంటా అని తీసుకుంది అంకుల్. ఎవరో కన్నా నేర్పించి నన్ను దిగి వెళ్ళిపోయిండు కూడా.
కొత్త బండి ఎందుకు తీసినావు?
ఏం కాదు, ఇట్లా లైట్ టచ్ అయింది అంకుల్.
ఎందుకు తీసినావు కొత్త బండి?
వద్దు చెప్పకండి, ఇంట మానుకన్న మాట.
ఎందుకు తీసినావు నువ్వు?
అరే మీరు ఏం తప్పులేదు అంకుల్.
ఏమైంది బ్రో?
కొడుతున్నా, నాకు సిగ్గు అనిపిస్తలే కొంచెం కూడా.
ఏమైంది?
గుద్దింది బ్రో, బండి గుద్దిందాడ.
ఏడ గుద్దింది?
ఎట్లా పడితే నడిపిస్తుంటే బండి గుద్దేసిరు.
ఆమెకు తెలియదు, చిన్నపిల్ల, వదిలే.
తెలియకడితే అరే ఇంకా కొంచెం ఫాస్ట్ వచ్చి గుద్దేస్తుంటే తాళం
జర ఆటో వస్తుంది అన్న, జర కారు అడ్డం పెట్టి పక్కకు పెట్టు, కారు పక్కకు పెట్టు,
అంకుల్ తాళం తీసుకో
ఎట్లా ఇచ్చారు?
తాళం
లైసెన్స్ ఎవరు ఇచ్చారు?
అంకుల్ నువ్వు.
తాళం ఫస్ట్,
ఇయ్యా తాళం ఎట్లా ఇస్తారు మీరు?
కారు పక్కకు పెడితే
మీరు చెప్పాల్సింది పోయి మీరే.
తాళం ఇచ్చింది. ఆ చిన్నపిల్ల, ఆమెకు తెలియదు. నువ్వు తాళం,
చిన్నపిల్లలు అంటే కారు ఇస్తారా? ఇప్పుడు నేను కాదు, నేను కారు గుద్దిరు.
ఆమె చిన్నపిల్ల కాదు.
రేపు పొద్దున ఒక పాప ఉంటుంది, సైకిల్ తొక్కునే పాప, ఎక్కిస్తే ఎట్లా?
నువ్వు తాళం ఏమో, తాళం నువ్వు తాళమి బ్రదర్, నువ్వు తాళమి.
ఎట్లా? ఇయ్య నేను చేపారు బండి చేపారు.
నేను చేపిస్తా బండి తాళం.
కారు పక్కకు పెడతారా అన్న
డాడీ
డాడీ నెంబర్
దారిలా?
వీడియో ఉంది డాడీ, తాకలేదు డాడీ.
అన్నా.
నీ బండికి ఏం కాలేగా, నా బండి డ్యామేజ్ అయింది కదా.
మరి ఒక బండి ఇప్పుడు వదిలేస్తావు, ఒకటే బండి అని, ఒక బండి అని వదిలేస్తావు.
గీతలు పడ్డాయి అన్న, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా
వేరే చిన్నపిల్లలు
కొత్త బండి చూడు,
కాలే.
ఉంటే ఎట్లా?
మొత్తం అన్ని గీతలు పడ్డాయి.
చిన్నపిల్లలు ఎంత జోన్ చూడు, జోన్ చూడు ఎట్లా చిన్నపిల్లలు రోన్ ఇది సైకిల్ నడిపించుకుంటేది.
ఫస్ట్ బండి తాళం అయితే. సరే బ్రదర్, నువ్వు బండి తాళం ఫస్ట్.
ఆమె నేర్చుకుంటుందానా?
అన్న కార్లు వస్తున్నాయి, బండి తీయండి అన్న, బండి ప్లీజ్, కార్లు వస్తున్నాయి,
బండి వస్తుంది.
పక్కకన్నా పెట్టానా?
పక్కకు పెట్టని. నేను అన్న కూడా అనుక చూసినా మా డాడీ వచ్చి కొడుతున్నా, అందుకే ఇప్పుడు ఇంటికి వెనక మస్తు కొట్లాట పెట్టుకుంటాడు.
ఇప్పుడు ఆయన వచ్చిండు కాబట్టి ఇచ్చిండు తాళం, లేకపోతే ఇస్తుండేనా? ఇంకా పెద్దగా అయి కంప్లైంట్ ఇస్తే ఏం చేస్తుండే?
ఎందుకు ఇయ్యాల? ఇప్పుడు ఇంటికి వెనక పెద్ద లొల్లి చేస్తాడు. మా మమ్మీ కూడా తెలియదు తాళం తెచ్చినట్టు తెలుసా.
మళ్ళీ ఎందుకు మళ్ళీ నీకు అంత పెద్ద పెద్ద లెక్కలు అడగాల కదా?
ఏంట్లో చెప్పినా చెప్పి తెచ్చినా అది అని మాటలు మాట్లాడినావు కదా.
అదే కదా
అరే నేర్చుకుంటా అంటే ఇయ్యరా ఇక భయపడతారని నేను చెప్పకుండా తీసుకొచ్చిన.
ఏమంటారు తెలియదు, ఊగుతుందా ఏమో,
మడ్గడ.
అరే కొంచెం అది స్టాండ్ లెక్క ఏదో ఉంది కదా.
ఊగుతుందా?
ఏం కాదు, లైట్ ఏం లే.
అరే చిన్న డ్యామేజ్ కదా, మేజర్ డ్యామేజ్ ఏమైనా అయిందా? చిన్న తాకినందుకు ఇంతనా?
ఇప్పుడు చెప్పిమని చెప్పు,
ఇగోసారి నీ తప్పే Spandana, చూసుకోవాలా. ఆ డ్రైవర్ కూడా కరెక్ట్ లేడు నువ్వు నేర్పించినందుకు.
ఏదో ఒక సారీ చెప్పేసి అయిపోతుంది.
ఏమైందమ్మా ఇందాక ఒరుతురు కదా ఫస్ట్ గుద్దినప్పుడు ఏమో ఒరుతురు, సారీ గిడికి చెప్పకుండా నువ్వు మస్తు చాలా ఎందుకు ఎగురుతున్నావు?
అన్న ఒర్రుతున్నామని.
ఎన్నిసార్లు చెప్పాలన్నా సారీ
నువ్వు ఎందుకు
అవునన్నా,
నాకు
ఎగురుతున్నావు?
అవును, ఎందుకు ఎగురుతున్నావు అంటే ఏమైనా అయిందా?
ఎందుకు ఎగురుతున్నావు?
జస్ట్ అదొకటి చేపిస్తామని చెప్పినాం, చేపిస్తామని చెప్పినాం అన్న.
అయింది కాబట్టి కదా చూడు ఊగుతుంది. చేపిస్తా అంటే ఎవరు పడితే వాళ్ళు డ్రైవింగ్ చేస్తారా? లైసెన్స్ ఉందా నీకు?
ఎవరు పడితే ఎవరు నేర్చుకోవడం తప్పు లేదు, నేర్చుకున్నాక తీసుకుంటాం లైసెన్స్.
ఫస్ట్ లైసెన్స్ ఉందా? లైసెన్స్ ఉందా మీకు? లైసెన్స్ ఫస్ట్ లైసెన్స్ పెట్టుకోవాలి.
మేము నేర్చుకున్నాక వచ్చినాక ఎవరైనా తీసుకుంటారు, రాకముందు తీసుకొని ఏం చేయాలా?
లైసెన్స్ అట్లా ఉండదు. అట్లా నాటు పిఎస్ మీ పైన కంప్లైంట్ ఇస్తా నేను.
ఇచ్చుకోపో,
కంప్లైంట్
ఇచ్చుకో,
ఇవాళ డాడీ ఉండి వాళ్ళ డాడీతో మాట్లాడుకో అన్న.
మేము కూడా ఇచ్చుకుంటాం. నువ్వే గుద్దినావని, నువ్వే గుద్దినావని ఇస్తా.
ఇచ్చుకోపోయింది, ఇచ్చుకోపో. నువ్వు వీడియో ఆఫ్ చేయి, నువ్వు వీడియో ఆఫ్ చేయి.
తీస్తా, బరాబర్ తీస్తా, ఎందుకు
నువ్వు గుద్దింది కాక మళ్ళీ మేము
నువ్వెందుకు చెప్తావు?
చేస్తానా?
మేము వీడియో ప్రూఫ్ మాకు.
వీడియోలు చూస్తున్నావు. ఆ వీడియో ప్రూఫ్ ఎందుకు? ఏమవుతుంది?
ఆ చూడు అంకుల్, రా మాట్లాడు.
ఏం ఇందాక గుద్దిన తర్వాత ఎట్లా ఎట్లా మాట్లాడుతారు, ఒరుతూనే ఉన్నారు.
ఏమైంది? పోనీ ఆమెకు తెలియదు, చిన్నపిల్ల, వదిలే.
ఆమె తెలియనప్పుడు ఎట్లా సారీ అని చెప్పాలి. దిగిన తర్వాత ఆమె చెప్తలేదు.
ఎన్నిసార్లు చెప్పినాము, ఎన్నిసార్లు చెప్పినాము?
ఎప్పుడు చెప్పినావు? ఎప్పుడు చెప్పినావు?
5-6 సార్లు చెప్పినాము సారీ సారీ అని.
ఎప్పుడు చెప్పినావు? చెప్పలేదు నువ్వు నాకు.
డాడీ తాళం తీసుకున్నాం అన్నాడు, వెళ్ళిపోదాం. మీతో పెద్ద ఇష్యూ చేస్తుండు గుడ్డానికి ఏం దానికి
లేదు, నీ పైన కేసు పెడతా మీ పైన. ఎట్లా ఇస్తారు బండ్లు పిల్లలకి?
ఏం కేసు పెడతావు?
బండి గుద్దినందుకు
మైనర్ అని చెప్పి పెడతాడంట. ఆ బండి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మైనర్ నడుపుతుందని ఆయన డిసైడ్ చేసుకుంటూ చిన్న పిల్లనంట నేను.
నీకు తెలుసా మేము మైనర్ అని?
లైసెన్స్ ఉందా? ఇచ్చినావా? ఎట్లా ఇస్తావు నువ్వు బండి? ఎట్లా ఇస్తావు నువ్వు?
కారు వస్తే అన్న లైసెన్స్ ఇస్తారు.
చిన్న పిల్ల అంటే చిన్న పిల్లలకి ఇస్తాను నువ్వు బండ్లు.
పక్కకే మా డ్యూటీ పక్కకే కాబట్టి ఇక్కడ పెట్టింది ఆమె బండి తీసుకుంది.
అరే ఎట్లా ఇస్తావన్నా? అదే పిల్లలు ఉంది కాబట్టి వచ్చేసినావు. వేరే వేరే చిన్న చిన్న పిల్లలు తిరుగుతుంటాయి, ఎక్కిస్తే ఎప్పుడు చిన్న పిల్లల్ని ఇస్తావు మళ్ళీ. ఇంకా లేదు లేదు, నీ పైన కేసు పెడతా మీ పైన.
సరే, నేను సారీ చెప్తున్నా ఆమె తరపు నుంచి.
నేనైతే ఊకనా సమస్య లేదు.
అరే ఏం కాలే అన్న,
ఏమో ఒక మా ఉక్కురకతి మస్తు మాట్లాడుతుండే.
ఏయ్ మెంటాలా నీకు? వదిలేయ్ గమ్మునుకో.
డ్రైవింగ్ చేసింది కాక
నువ్వు ఇంకా తప్పు డ్రైవింగ్ చేసింది ఆయనకంటావు. ఎవరిది మళ్ళా నేను బండి మెంటాలా నీకు?
ఏ సారీ చెప్పే అయిపోతుంది.
ఎందుకు తీసినావు బండి?
తెలియక తీసిన
మళ్ళా
అరే సారీ చెప్పు.
నేర్చుకుందామని.
తెలియక తీసి అంటావు, ఇంకా మెంటన్ మటన్ మాట్లాడుతావు. నడు మాట్లాడుతున్నావుగా.
అరే
ఆయన మీరు ఎందుకు ఇస్తారు అంకుల్ తాళాలు గీలాలు?
ఆయన చాలా టూ మచ్ చేస్తుండే డాడీ. నేను తలిగాను.
అంత అంత తప్పంతా నీదే, అంత
అరే ఊకనన్నా కొడుతుండే నన్ను, నేను ఏం చేసింది
మీరేమో ఇవేంది మీరంతా ఈ
తప్పంతా నీదే. నేను
దానికి?
స్టోరీ అంతా మీరు స్టోరీ చేస్తారు.
మాట్లాడుతున్నా నడు నువ్వు పో, తప్పంతా నీదే.
నాకైతే మీకు ఫోన్ ఇచ్చేసారు. బండి చేయించిన తర్వాత ఇస్తా ఫోను.
ఆయన ఫోన్ తీసుకుండు, ఏం చేయలేము అంకుల్.
బండి చేయించారు ఫస్ట్.
అలా ఏం చేస్తారు మళ్ళా? ఏదో ఒకటి పెట్టాలంటే చేస్తారు మళ్ళీ.
బ్రదర్ ఇటు నువ్వు ఫోన్ ఇటు ఫస్ట్, నువ్వు ఫోన్ ఇటు, నువ్వు ఫోన్ ఇటు ఫస్ట్, నువ్వు ఫోన్ ఇటు.
బండి వేపి బ్రదర్, ఫస్ట్ బండి వేపి, ఫస్ట్ బండి చేయించినాక ఇస్తాను. బండి వేపి ఫస్ట్, బండి వేయించినాక.
నేను మాట్లాడుతున్నావు కదా ఫోన్
అన్న నీ నెంబర్ ఇచ్చి పో అన్న.
లేదు బండి లేదు, బండి చేయించు. నువ్వు వెనక రా, లేకపోతే కూర్చోరి, లేకపోతే చేపియరు. బండి చేపి ఫస్ట్, బండి చేపి.
సరే అంకుల్ వెనకాల పోదాం.
నువ్వు ఫస్ట్ ఫోన్ ఇయ్యి.
లేదు ఇయ్యా, ఇయ్య నేను చేపి అంటే అది ఎట్లా ఊగుతుంది చూడాడ, బంపర్
అది చిన్నగా అయిందన్న, దానికి ఏం చెప్పాలా?
సరే నాది కూడా అయింది కదా, మళ్ళీ నాది చెప్పి మళ్ళా నాది కూడా అయింది కదా, మైనర్ కేసు పెడతావా?
ఊగుతుంది. ఏంది సార్ మైనర్ కేసు నేను పెడతా. మళ్ళా చిన్నపిల్ల ఎంత లైసెన్స్ ఉందా? లైసెన్స్ లేకపోతే యాక్టివ్ తీసుకో ఫస్ట్, తెలుసుకునే బండిలో ఎవరికైనా
తీసుకుంటుందా అన్న? తీసుకుంటుంది, పెద్ద పిల్ల ఆమె.
ఆమె
అంకుల్ ఇగో
నడపనికి.
పెద్ద ఆమె, నేను చిన్న ఆమె కాదు ఆమె.
వద్దు నొల్లేందుకు, వెనకాల బండి మీద పోదాం, చేపించేద్దాం వెనకాల బండి మీద పోయి.
సరే చెప్పి నేను ఏమంటున్నాను,
ఆయన
సరే నువ్వు ఫోన్, నేను చేపిస్తా బండి.
ఈయన ఉంది కదా,
నీ వెనకాల వస్తాం అంకుల్.
ఇయ్య ఫోను వెళ్ళిపోతా నేను అమ్మ ఫోన్ పెట్టుకుంటా. మీరు ఎటు పారిపోతే
నీ నెంబర్ కూడా లేదు, ఎవరికి ఇవ్వాలి? నువ్వు వెళ్ళిపోతే ఫోన్
నువ్వు ఫోన్ అన్నానా?
సరే సరే మీ
తీసుకొని.
ఎవరైనా
వెనకాల వస్తా.
ఫోన్ ఇస్తావా దెబ్బలు తింటావా?
కూర్చో స్పందన, నువ్వు కూర్చోపో కార్లో.
ఫోని ఫోన్ ఇటు ఫస్ట్.
ఇయ్య నేను ఇయ్య నడవరి
ఇక వెనకాల ఎవరైనా కూర్చోరు కార్లో,
మర్యాద చెప్తే నీకు అర్థంగా. ఫోని దెబ్బలు తింటావా మళ్ళా?
రాండ్రి. ఏం దెబ్బలు తింటావా?
ఫోని.
నడువ గుద్దిందా.
అంకుల్
ఏయ్.
వెనకాల ఎవరైనా కూర్చోరు.
ఇగో వదిలేరు.
ఇక బండి తీసుకుని ఫాలో నడు నడు జల్ది.
కొరినాడు.